పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కొట్టు గ్రామానికి చెందిన దళితులు మరియు మిగతా బీసీ కులానికి చెందిన పేదవారికి డీ పట్టా భూమి ఇచ్చారు. అదంటే పట్టాలన్నీ ఇచ్చారు. ఇది సుమారు 30 సంవత్సరాలుగా అవుతుంది పట్టాలు ఇచ్చారు. అప్పటి నుండి కూడా తహసీల్దార్ కార్యాలయం చుట్టుకి మా భూమిని మాకు అప్పచెప్పండి అని చెప్పి తిరిగినప్పుడు ఇప్పటికే 25 మంది తహసీల్దార్లు మారారు, సబ్ కలెక్టర్లు మారారు, ఆర్డీఓ మారారు. ఎన్నిసార్లు వెళ్ళా కూడా ఇదిగో అదిగో చూస్తామని చెప్ప ఇంతవరకు కూడా ఈ పట్టాల ప్రాప్తి భూమిని అప్పచెప్పనే. ఇదండి ఈ పట్టా కూడా, పట్టా మీద అందరి సంతకాలు కూడా ఉన్నాయి, రెవెన్యూ సంతకాలు ఉన్నాయి. మరి ఈ పట్టాలు దేనికి ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు తహసీల్దార్ గారికి కూడా వచ్చిన తర్వాత 3 సార్లు ఇచ్చాం. 3 సార్లు కూడా ఇదిగో చూస్తాం చూస్తాం అంటారు. మరి ఏటి చూస్తారో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ పట్టాలకి ప్రాప్తి భూమిని ఇస్తారా ఎవరా, ఇవ్వకపోతే ఎందుకు ఎవరు, ఇస్తే ఎప్పుడు ఇస్తారని చెప్పి తెలియాలి. లేకపోతే ఇప్పటికీ అక్కడ గొడవలు అవుతాయి, గొడవలు అయ్యే పరిస్థితి ఉంది. అక్కడ భూమి సాగు చేస్తున్నారు వాళ్ళు, వీళ్ళు గొడవలు అయ్యి చచ్చిపోతే కానీ ఈ అధికారులు స్పందించారని చెప్పి తెలియజేస్తున్నాం. ఏమైనా గొడవలు అయ్యి అక్కడ చచ్చిపోతే పోలీసులు, ఎంఆర్ఓ, కలెక్టర్ గారు వెళ్ళిపోయి ఓ పొలోమని వెళ్ళిపోతారు. కానీ ముందు మాట సాగు చేసిన వాళ్ళకి ఎవరు, సాగు చేయని వాళ్ళు ఎవరు, పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు అనేది ఇంతవరకు దర్యాప్తు చేయకపోవడం చాలా అన్యాయం. స్వయంగా ఎంఆర్ఓ గతంలో అన్నారు, రీసర్వే సర్వే చేస్తాము, మీరందరూ కూడా 550 రూపాయలు కట్టుకోమన్నారు. 550 రూపాయలు కడితే అక్కడ సర్వేర్ వచ్చారు, ఇదిగో సర్వే అయిపోయింది, సంతకాలు పెట్టి వెళ్ళిపోయినారు. మరి ఏం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ నెలాఖరికి కానీ ఈ కమిషన్లకు సంబంధించి రెవెన్యూ భూమిలో కొట్టి భూమి సమస్య పరిష్కారం చేయకపోతే అక్కడ పెద్ద ఎత్తున తగాదులు అవుతాయి. ఆ తగాదులు ఎవరికేమైనా పూర్తి బాధ్యత ఈ తహసీల్దార్ గారు, ఈ రెవెన్యూ సిబ్బంది వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పట్టాలున్న ప్రాప్తికి భూమిని వెంటనే ఇవ్వాలి. పట్టాలున్న ప్రాప్తికి భూమిని వెంటనే ఇవ్వాలి. పట్టాలున్న ప్రాప్తికి భూమిని ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలి.